అహింస పరమో ధర్మః ధర్మహింస తథైవ చ.
అహింసా పరమో ధర్మం. అహింసయే అత్యున్నత మతం. గాంధీ ద్వారా బాగా ప్రాచుర్యం పొందిన సంస్కృత పదబంధం మరియు నేడు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది దీనిని అహింసపై నొక్కి చెబుతూ పునరావృతం చేస్తున్నారు. ఈ పదబంధం మొదట మహాభారతంలో ఉపయోగించబడింది మరియు దీని అర్థం అహింస అనేది అంతిమ విధి అని, అది అన్ని ఇతర విధులను అధిగమిస్తుంది. ఈ అభ్యాసాన్ని అనుసరించే వ్యక్తికి అహింసా సాధన యొక్క ఎంపిక చేయబడిన అనువర్తనం లేదని అర్థం. ఇది వారి జీవితాలకు సంబంధించిన ప్రతిదానికి వర్తింపజేయాలి. ఇది ఏ పరిస్థితులలోనైనా హింసాత్మక ప్రతిఘటనను బేషరతుగా మరియు ఏకపక్షంగా వదిలివేయడానికి దారితీస్తుంది. అయినప్పటికీ, ఇది బౌద్ధమతం మరియు జైనమతం యొక్క తత్వశాస్త్రం మరియు కఠినమైన అభ్యాసకులలో మాత్రమే నిజం. మనలో చాలా మందికి ఈ పదబంధంతో బాగా పరిచయం ఉంది. ఇది కేవలం అర్ధ సత్యం అని మనం గ్రహించలేము. మహాభారతంలోని పూర్తి పదబంధం అహింస అనేది అంతిమ ధర్మం. అలాగే ధర్మ సేవలో హింస కూడా. సనాతన ధర్మంలో ఈ పదబంధంలోని మొదటి పంక్తి సన్యాసులకు మరియు సన్యాసులకు మాత్రమే వర్తిస్తుంది. రెచ్చగొట్టబడిన ఒక సన్యాసి తన ప్రాణం ప్రమాదంలో ఉన్నప్పుడు కూడా తనను తాను రక్షించుకోకూడదు, ఎందుకంటే అతను తన శరీరంతో సంబంధం కలిగి ఉండటం కంటే ఆత్మతో తనను తాను గుర్తిస్తాడు. అయితే ధర్మం మరియు అహింస ప్రచారకులు ఉద్దేశపూర్వకంగా వదిలిపెట్టిన రెండవ పంక్తి ఇది. ఇంగ్లీషులో అహింస అనే పదం యొక్క అర్థం సంపూర్ణమైనది, కానీ అహింస అంటే సాపేక్ష అర్థంలో అహింస అని అర్థం. సనాతన ధర్మంలో ఒక వ్యక్తి హింసను ఆచరించడం నైతిక విధి, అది ఒక పెద్ద హింస లేదా చెడును ఆపడానికి ఉపయోగించినట్లయితే. ఉదాహరణకు, తన దేశంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి ఒక రాజు తన శిక్షలో కఠినంగా ఉండాలి. అహింసను ఆచరించాలంటే ఇతరుల ప్రాణాలను బలిగొనే వ్యక్తిని చంపాల్సి రావచ్చు. కాబట్టి సనాతన ధర్మంలోని పూర్తి సందర్భం మరియు అర్థంలో ఈ ప్రకటన చాలా మందికి వర్తిస్తుంది. పురాతన కాలంలో ఆధ్యాత్మిక విషయాలలో బాగా ప్రావీణ్యం కలిగి ఉండటం మరియు అన్ని జీవుల పట్ల దయ మరియు దయతో ఉండటం బ్రాహ్మణుడి విధి, అయితే క్షత్రియుడు ధర్మంతో సహా ప్రతిదానికి రక్షకుడు.
ఆది పర్వంలో ఇలా చెప్పబడింది: అహింసా పరమో ధర్మః సర్వప్రాణభృతాం సంవృతః తస్మాత్ పరణభృతః సర్వాన్ న హింస్యాథ బ్రాహ్మణః కవచిత్. నిశ్చయంగా మనిషి యొక్క ఉన్నతమైన ధర్మం ఇతరుల ప్రాణాలను కాపాడటం. కావున బ్రాహ్మణుడు ఏ ప్రాణి ప్రాణము తీసుకోకూడదు. బ్రాహ్మణః సౌమ్య ఏవేహ జయతేతి పరాశరతిః వేద వేదాంగవిత్తాత్ సర్వభూతాభయపర్ధః. బ్రాహ్మణుడు వేదాలు మరియు వేదాంగాలలో పాండిత్యం కలిగి ఉండాలి మరియు అన్ని జీవులకు భగవంతునిపై విశ్వాసం కలిగించాలి. అహింసా సత్యవచనం కషమ చేతి వినిశ్చితం. బ్రాహ్మణస్య పరో ధర్మో వేదానాం ధరణాథ అపి. వేదాలను తన స్మృతిలో నిలుపుకోవడం తన పరమ కర్తవ్యం అయినప్పటికీ అతను అన్ని ప్రాణుల పట్ల దయగలవాడు, సత్యవంతుడు మరియు క్షమించేవాడు. క్షత్రియుని విధులు నీవి కావు. కఠినంగా ఉండటం, రాజదండం పట్టుకోవడం మరియు ప్రజలను సరిగ్గా పరిపాలించడం క్షత్రియుడి విధులు. సంక్షిప్తంగా చెప్పాలంటే, బ్రాహ్మణుడు ఏ ప్రాణి ప్రాణాన్ని తీసుకోకూడదని ఆయన పేర్కొన్నాడు. అయితే క్షత్రియుడు సరైన శాంతి భద్రతల పాలనను నిర్ధారించడానికి అవసరమైన విధంగా అలా చేయవచ్చు. వనపర్వంలో మార్కండేయ ముని ఇలా వర్ణించాడు: కాలలోభ గ్రహకీర్ణాం పంచేంద్రియ జలం నథీం నవం ధృతిమయీం కృత్వా జన్మ తుర్గాణి సంతానం కరమేణ సంచితో ధర్మో బుద్ధియుగమయో మహాన్ శిష్టాచారే భవేత్ సాధు రాగః శుక్లేవ వాససి. సత్పురుషులు ఎల్లప్పుడూ అన్ని జీవుల పట్ల దయతో ఉంటారు మరియు పునరుత్పత్తి చేసే పురుషుల పట్ల మంచి మనసు కలిగి ఉంటారు. వారు ఏ జీవికి గాయం చేయకుండా ఉంటారు మరియు మాటలో ఎప్పుడూ మొరటుగా ఉండరు. తమ మంచి చెడు కర్మల ఫలితాన్ని బాగా తెలిసిన ఆ మంచి మనుషులను సద్గురువులు ప్రశంసిస్తారు. పైన పేర్కొన్న ప్రకటన ఆధ్యాత్మిక లేదా చేయకూడదని నొక్కి చెప్పడానికి అహింసను ఉపయోగిస్తుంది. ఈ పదబంధం భగవద్గీతలో తరచుగా వర్ణించబడినట్లుగా కనిపించదు. మరోవైపు శ్రీకృష్ణుడు అర్జునుడిని లేచి పోరాడమని చెబుతాడు. అథ చత్వమిమం ధర్మ్యం సంగ్రమం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అయితే మీరు ఈ మత యుద్ధంలో పోరాడకపోతే మీరు మీ విధులను నిర్లక్ష్యం చేసినందుకు ఖచ్చితంగా పాపాలను చవిచూస్తారు మరియు తద్వారా పోరాట యోధుడిగా మీ ఖ్యాతిని కోల్పోతారు. ఈ సందర్భంలో అహింస అనే గొప్ప ధర్మాన్ని ఆచరించడం కంటే అన్యాయం మరియు చెడుకు వ్యతిరేకంగా పోరాడడం అహింస అనేది ఎంతో గౌరవించబడినప్పటికీ అందరికీ అత్యున్నత ధర్మం కాదని, కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడికి కూడా కాదని శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. ఒక వ్యక్తి కర్మకాండను వదులుకుని ఇంద్రియ వస్తువుల నుండి దూరంగా ఉండి జ్ఞాన మరియు moksha సాధనలో అంతర్లీన స్వభావాన్ని, ఆత్మ, స్వీకరించినప్పుడు వారు అహింసా మార్గాన్ని సరిగ్గా అనుసరిస్తారు. కానీ ఇప్పటికీ ప్రాపంచిక కార్యకలాపాలలో నిమగ్నమైన గృహస్థుడికి అహింసా మార్గం అసాధ్యమైనది. ఉదాహరణకు, ఎవరైనా ఇంట్లోకి ప్రవేశించి గృహస్థుడి భార్య లేదా బిడ్డను వేధించినప్పుడు అహింసా సాధన అదేవిధంగా ఒక సైనికుడు యుద్ధంలో తన ఆయుధాలను కింద పెట్టకూడదు. నేరస్తులు మరియు పొరుగు రాజ్యాలు తన ప్రజలను అణచివేయడం మరియు దాడి చేయడం మరియు అహింసను అనుసరించేవారిగా నటించడం కొనసాగించడానికి రాజు అనుమతించకూడదు. పై సందర్భాలలో దేనిలోనైనా అహింసా సాధన అధర్మం, ధర్మం కాదు. శ్రీకృష్ణుడు కూడా ఇలా అంటున్నాడు: పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాత్ములను విడిపించేందుకు మరియు దుర్మార్గులను నిర్మూలించడానికి, అలాగే మతం యొక్క సూత్రాలను పునఃస్థాపించడానికి నేనే కనిపిస్తాను సహస్రాబ్ది తర్వాత.